హలో అండి, అందరికీ నమస్కారం. bemitex ఇండియాకి అయితే మీ అందరికీ తిరిగి స్వాగతం అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి నేను కుర్తీలో తీసుకొచ్చానండి. కుర్తీలో కాటన్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇక్కడ మనం చూసుకుంటే చూడండి, ఇది మనకు వచ్చేసి లాంగ్ డ్రెస్ అండి. అండ్ మనకి ఇక్కడ గలా దగ్గర చూసుకుంటే చూడండి, మనకు నెక్ వస్తుంది. అండ్ నెక్ మీద మొత్తం ఇలా పూసలతోని అండ్ సీక్వెన్స్ తోని వస్తుంది. అండ్ మనం ఇక్కడ డిజైన్ చూసుకుంటే చూడండి, మొత్తం డిజిటల్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకు 3 పీస్ సెట్ అండి. అండ్ ఇందులో మనకు డిజైన్స్ కూడా మనకు కావాలంటే డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ మనం నెక్స్ట్ కనుక చూసుకుంటే చూడండి, ఇది మనకు వచ్చేసి పంజాబీ మోడల్ అండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి లాంగ్ ఉంటాయి. అండ్ మధ్యలో చూసుకున్నట్లయితే అక్కడక్కడ పూసల వర్క్ వస్తుంది. అండ్ గలకడ డిజైన్ చూసుకున్నట్లయితే మనం చూడండి ఎంత హెవీగా ఉందో వీకట్లో వచ్చేసి. ఇది వచ్చేసి మనకు 3 పీస్ సెట్ అండి. ఇందులో కూడా మనకు కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే చూడండి, ఇది మనకు వచ్చేసి మల్టీ కలర్ లో పడుతుందండి. అండ్ గలా కలర్ చూసుకున్నట్లయితే ఇలా పూసలతోని మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. అండ్ వీటికి విత్ థ్రెడ్ తో కూడా వస్తుంది. ఇది కూడా మనకు 3 పీస్ సెట్ ఉంటుందండి. అండ్ మనం నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇది మొత్తం మనకు వచ్చేసి లెమన్ కలర్ లో వస్తుంది. అండ్ మొత్తం ఫ్లవర్ వర్క్ తో వస్తుంది. అండ్ మనం గలా కలర్ చూసుకుంటే చూడండి, మనకు మొత్తం పూసలతోని అండ్ థ్రెడ్ వర్క్ తో ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. కాటన్ లో 3 పీస్ సెట్ వస్తుంది. అండ్ మనకు నెక్స్ట్ డిజైన్ చూసుకునే చూడండి, ఇది మనకు వచ్చేసి ఎంత బాగుందంటే చూడండి, డిజిటల్ వర్క్ తో వచ్చింది. అండ్ మనకు గలా కూడా చూసుకున్నట్లయితే ఎంత డిఫరెంట్ గా థ్రెడ్ వర్క్ తో వచ్చింది. ఇవే కాకుండా మా దగ్గర వచ్చేసి మీకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో కావాలనుకున్నా కూడా ఇలా చూసుకున్నట్లయితే ఇలా చూడండి, మనకు లాంగ్ డ్రెస్ లో ఫుల్ థ్రెడ్ వర్క్ తో వచ్చిందండి. అండ్ దుపట్టా కూడా మనకు ఇలా సిల్క్ లో వస్తుందండి, కాటన్ లో. అండ్ మనం నెక్స్ట్ చూసుకుంటే చూడండి, మనకి ఈ డ్రెస్లు అయితే వచ్చేసి చాలా అఫీషియల్ అంటే అఫీషియల్ గా ఉంటాయి. అండ్ మనకు హ్యాండ్స్ దగ్గర చూసుకుంటే చూడండి, ఇలా థ్రెడ్ వర్క్ అండ్ పైన సీక్వెన్స్ తో ఉంటుందండి. అండ్ మనకు దుపట్టా కూడా చూడండి, మనకు ఎంత హెవీగా వచ్చిందో. అండ్ మనం నెక్స్ట్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు ఫుల్ ఫ్లవర్ వర్క్ తో ఉంటుందండి. అండ్ గల్లా కూడా మనకు వచ్చేసి వీకట్ లో ఉంటుంది. ఇవే కాకుండా మా దగ్గర కట్ పీస్లు కూడా మా దగ్గర ఉంటాయండి. ఒకవేళ ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ మనం ఈ డిజైన్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు పంజాబీ మోడల్ అండి. రెండు కలర్ల కాంబినేషన్ లో వస్తుంది. అండ్ మనకు నెక్స్ట్ డిజైన్ చూసుకునే చూడండి, ఈ డిజైన్ మనకు ఇంత అఫీషియల్ గా ఉందో చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు గలా దగ్గర వచ్చేసి ఎంత థ్రెడ్ వర్క్ తో ఎంత డిఫరెంట్ గా వచ్చింది. అండ్ నేను దుపట్టా కూడా చూసుకుంటే చూడండి ఎంత హెవీగా ఉందో. ఒకవేళ ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.